హాయ్ ఫ్రెండ్స్, కళ్ళెదురుగా మన మాతృభాషలో అందుబాటులో ఉన్న bible ని చదవటానికే తీరిక లేని వారుగా ఉంటున్నాం మనం. అయితే ఈరోజు bible లోని అరవై ఆరు పుస్తకాలను ఇంగ్లీష్ భాష నుండి red Indians ట్రైబ్లో ఒక ట్రైబ్గా అయిన ఆల్గన్క్విన్ అనే జాతి మాట్లాడే ఆల్గన్క్విన్ భాషలోనికి తర్జుమా చేసిన మహనీయుడు John Eliot life story తెలుసుకుందాం. John Eliot ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి పది నుండి పద్నాలుగు సంవత్సరముల కాలం తీసుకున్నారు. ఈ bible కేంబ్రిడ్జ్లో ముద్రించబడిన మొట్టమొదటి bible గా చరిత్ర చెప్తుంది. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. John Eliot గారి లైఫ్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. John Eliot ఆగస్టు ఐదు పదహారు వందల నాలుగో సంవత్సరము బాప్తిస్మం తీసుకున్న record Saint John the Baptist Church విడ్ఫోర్డ్లో భద్రం చేయబడింది. హెడ్ఫోర్డ్ మరియు ఎసెక్స్ అనే రాష్ట్రాలలో తన తండ్రి గారికి విస్తారమైన భూములు ఉన్నాయి. జాన్ చిన్ననాటినే తన తల్లిదండ్రులు నజంగ్ అనే ప్రదేశానికి తరలిపోయారు. తన పద్నాలుగవ పుట్టినరోజు జరుపుకొనక ముందే జాన్ మెట్రికులేషన్ కేంబ్రిడ్జిలోని జీసస్ కళాశాలలో ముగించుకుని అక్కడనే పరిచర్య కొరకు సిద్ధపడి తరువాత క్రీస్తు శకము పదహారు వందల ఇరవై రెండులో పట్టభద్రులైనారు. ఎసెక్స్ లిటిల్ బడవ్ అనే ప్రదేశంలో థామస్ హూకర్తో కలిసి పదహారు వందల ఇరవై తొమ్మిది నుండి పదహారు వందల ముప్పై సంవత్సరం వరకు జీవించారు. అటు తరువాత హుకర్ ఇలియట్ నుండి వేరే హాలండ్కు పారిపోయారు. ఇది తెలుసుకున్న ఇలియట్ అక్కడ ఉండుట తనకు కూడా క్షేమం కాదని గ్రహించి ఇతరుల వలె న్యూ ఇంగ్లాండ్కు వలస వెళ్లడానికి నిర్ణయించుకున్నారు. క్రీస్తు శకము పదహారు వందల ముప్పై రెండులో హన్నా అనే యువతిని వివాహమాడారు. తనకు కలిగిన ఆరుగురు పిల్లలలో ఎక్కువ మంది బాల్యదశలోనే చనిపోయారు. రెడ్ ఇండియన్ల మధ్యలో నమ్మకత్వంతో పనిచేసిన వారిలో John Eliot ప్రసిద్ధిగాంచారు. రెడ్ ఇండియన్లకు సువార్త ప్రకటించడమే కాక వారికి దేవుని వాక్యాలను చదవడం నేర్పించి వారి భాషలోకి bible ను అనువదించారు కూడా. దీనిని బట్టి రెడ్ ఇండియన్లు జాన్ ఇలియట్ను ఒక సన్నిహితమైన స్నేహితునిగా నమ్మారు. అమెరికాలోని Massachusetts అనే ప్రదేశంలో నివసించే వారికి ఎక్కువగా సువార్త ప్రకటించారు. అతడు తన ఉద్దేశము ఈ దేశస్థులను గెలుచుకొనుటయు మరియు మానవజాతిని రక్షించుటకు వచ్చిన ఏకైక నిజదేవునికి విధేయత చూపుటయు అని విశదపరిచారు. ఆయన వారందరినీ తన హృదయానికి బహు సన్నిహితులుగా భావించేవారు. ఆయన bible నిజమైన దేవుని వాక్యం అని తెలుసుకుని ఆ దేవునికి నమ్మకముగా ఉంటూ సువార్తను రెడ్ ఇండియన్లకు అందచేయవలనని ఆశించేవారు.
క్రీస్తు శకము పదహారు వందల నలభై ఆరులో John Eliot రెడ్ ఇండియన్ల కొరకు పనిచేయుట ప్రారంభించారు. యువకుడైన జోబ్ నెసుటన్ ఇలియట్ గారికి సహాయకుడుగాను ఉపాధ్యాయుడుగాను ఉన్నారు. ఈ యువకుడు ఇలియట్ రెడ్ ఇండియన్ల భాష నేర్చుకున్నటకు సహాయపడ్డారు. రెండు సంవత్సరములు కఠిన శ్రమ పడిన తరువాత ఇలియట్ రెడ్ ఇండియన్లకు వారి వారి భాషలో బోధించగలిగారు. ఇలియట్ మరియు జోబ్ కలిసి పది ఆజ్ఞలను, పరలోక ప్రార్థనను రెడ్ ఇండియన్ భాషలలోనికి అనువదించారు. రెడ్ ఇండియన్ల భాషలు నేర్చుకున్న తర్వాత John Eliot చేసిన పెద్ద పని ఏంటంటే, చార్లెస్ నది సమీపంలోని రెడ్ ఇండియన్లు తన ప్రసంగాలకు ఆసక్తి కనపరిచిరని గుర్తెరిగి వారికి వారి భాషలో మొట్టమొదటి క్రీస్తు సందేశం ఇచ్చారు. కొంతకాలం బోధించిన తరువాత ఇలియట్ కొంతమందిని యేసు ప్రభు వద్దకు నడిపించారు. త్వరలోనే ఆ గ్రామము క్రైస్తవ గ్రామంగా గుర్తించబడింది. ఇది వారిని ఎంతో ఆనందపరిచింది. John Eliot ఈ చార్లెస్ నది ప్రదేశంలోని ప్రజలను నాటిచ్ అనే ప్రదేశంనకు తరలించడానికి నిర్ణయించుకున్నారు. వేసవిలో ప్రతి రెండు వారాలకు ఒకసారి John Eliot ఈ ప్రార్థించే రెడ్ ఇండియన్లు ఉంటున్న నాటిచ్ అనే ప్రదేశంనకు వచ్చి ప్రజలనందరినీ సమకూర్చి దేవుని వాక్యాన్ని వారి వారి భాషల్లో బోధించేవారు. అప్పటికి అనేక మంది రెడ్ ఇండియన్లు ఇలియట్ గారిని ఒక తండ్రిగా భావించేవారు. అతను ఏది చెప్తే అది సంతోషంగా చేయుచు కొందరు ఆయన్ను నిజ స్నేహితునిగా భావించేవారు. John Eliot bible ను రెడ్ ఇండియన్ల భాషలలోనికి అనువదించవలనే ఒక పెద్ద గురి కలిగి ఉన్నారు. తన పనిలో మొట్టమొదటి దినం నుండి ఆయన bible ను అనువదించుటకు ప్రయత్నించారు. రెడ్ ఇండియన్లు యేసు ప్రభువును తన తమ సొంత రక్షకునిగా అంగీకరించినప్పటికీ వారి ఆత్మీయ ఎదుగుదల కొరకు మరియు బలమైన క్రైస్తవులగుటకు వారికి దేవుని వాక్యం ఎంతో అవసరం అని గ్రహించి ఈ పనిలో పది సంవత్సరములు కృషి చేశారు. John Eliot bible ను రెడ్ ఇండియన్ భాషలోనికి అనువదించుటకు మొదలుపెట్టినప్పుడు bible ఎప్పుడు అచ్చివేయబడుతుందో తెలియకుండానే దేవుని మీద విశ్వాసము నమ్మకము ఉంచి లండన్ సొసైటీ వారు ఏమైనా ముద్రిస్తారేమో అని ఆశతో ఆ పనిలో ముందుకు సాగారు. నాలుగు సంవత్సరముల తర్వాత పదిహేను వందల కాపీలు ముద్రించబడి రెడ్ ఇండియన్లచే వినియోగించబడ్డాయి. అమెరికాలో ముద్రించబడిన మొట్టమొదటి bible ఇదే. అటు తర్వాత Eliot Indian Primer, Indians Grammar Book మరియు ఇండియన్ సాల్టర్ అనే ఇతర పుస్తకాలను కూడా రచించారు. క్రీస్తు శకము పదహారు వందల డెబ్భై నాటికి రెండు చర్చిలు మరియు పదకొండు వందల మంది ప్రార్థించే రెడ్ ఇండియన్లు ఉన్నారు.
ఇలియట్ దీర్ఘకాల అస్వస్థతతో మే నెల ఇరవై ఒకటవ తారీఖున పదహారు వందల తొంభైవ సంవత్సరము సుమారుగా ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరముల వయసులో మరణించారు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట ఐదులో చెప్పినట్లు మనం ఆయన వాక్యాన్ని చదువుదాం. ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానించి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Thank you. May God bless you.